నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మకర సంక్రాంతి, అంటే ఈ నెల జనవరి 14 నుండి ఫిబ్రవరి 12 వరకు రవి మకర రాశిలో సంచరిస్తారు. సో రవి యొక్క మకర రాశి సంచారం కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో కర్కాటక రాశి వారికి రెండవ స్థానాధిపతి అంటే కుటుంబ స్థానం, ఇన్వెస్ట్మెంట్స్, బ్యాంక్ బ్యాలెన్స్, మాట తీరు, కుటుంబం యొక్క ప్రెస్టేజ్, ఆరోగ్యం, ఇవన్నీ రెండవ స్థానాన్ని రిప్రజెంట్ చేస్తుంది కుటుంబం యాక్చువల్గా. సో ఈ రవి మకర రాశి అంటే కర్కాటక రాశి రీత్యా ఏడవ స్థానంలో సంచరిస్తారు. సో రవి will power కారకుడు, తర్వాత ఆత్మకారకుడు. సో ఈ రవి యొక్క సంచారం కర్కాటక రాశి వారికి ధన విషయంలో లాస్ట్ 1 మంత్ నుంచి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఆల్మోస్ట్ మీకు ఫిక్స్ అవుతాయి. సో మైనస్ నుంచి ప్లస్కి వచ్చే పొజిషన్ కనిపిస్తుంది. అంటే ఆర్థిక వ్యవహారాలన్నీ కొంచెం అనుకూలంగా ఉంటాయి. మంచిగా సేవ్ చేయగలుగుతారు సంపాదించిన దాంట్లో. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఇంకా ఆరోగ్యం కుదుటపడటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అయితే ఇక్కడ రెండవ స్థానం కొద్దిగా ఆరోగ్యాన్ని పాడు చేసే స్థానం, ఏడవ స్థానం కూడా కొద్దిగా ఆరోగ్యాన్ని పాడు చేసే స్థానం. సో రవి రెండవ స్థానాధిపతి అవటం వల్ల మాటల వల్ల కొద్దిగా వైవాహిక జీవితంలో కానీ పార్ట్నర్షిప్స్లో కానీ ప్రాబ్లం వచ్చే అవకాశం కనిపిస్తుంది. పార్ట్నర్ వల్ల కొద్దిగా హ్యూమిలియేట్ అయ్యే అవకాశం ఉంది. సో మాట తీరు జాగ్రత్తగా పెట్టుకోవటం వల్ల, అంటే చిన్న మాట మామూలుగా మీరు క్యాజువల్గా మాట్లాడినా అవతల వారు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి ఏడవ స్థానంలో అంత మంచి ఫలితాలు ఇయ్యారు వైవాహిక జీవితానికి సంబంధించి. కానీ రవి లగ్నాన్ని చూస్తుండటం వల్ల ఆర్థిక వ్యవహారాలన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. లోన్స్ తీర్చివేయగలుగుతారు. ఇంకా మంచి will power పెరుగుతుంది. తర్వాత శత్రుజయం కలుగుతుంది. ఇంకా ఈ వైవాహిక జీవితంలో కానీ పార్ట్నర్షిప్స్లో కానీ కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ తెచ్చుకోవటానికి ఆదిత్య హృదయ పారాయణ చేయటం, తర్వాత ఓం శ్రీ ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత ఆదివారం నాడు ఆవుకి చపాతీలు తినిపించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో కర్కాటక రాశి వారికి ఒక మంచి ట్రాన్సిట్ యాక్చువల్గా. ఇంకా నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోదలుచుకున్నట్టయితే మీరు